ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. మన Anusree life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం Anusree life and Bhakti channel ప్రేక్షకులను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం 20వ అధ్యాయము, నదీ స్నాన దీపదానాల పురంజయుని కథ. వశిష్ఠుడు మిథిలా నగరాధీశ జనక మహారాజా, నిరంతరం పుణ్యకార్యాలతో అలరారే పర్వల మాసం ఈ కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యం ఎంత చెప్పినా తరగనే తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తెల్లతేటపరుస్తుంది. పూర్వము అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన దానినే నేను నీకు చెబుతున్నాను, శ్రద్ధావంతుడవై విను. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహత్యంను మీ చేతుల మీదుగా చేపించుకొని వినాలని ఉంది, అనుగ్రహించమని అత్రి మహర్షిని వేడుకున్నాడు. అగస్త్య మహర్షి ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదీ స్నానంలో స్నానం చేయడం, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలను వర్ణించి చెప్పడానికి వీలు కానివి. సమస్త పాపాలు వీటి వలన తొలగిపోతాయి, దుఃఖాలన్నీ నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయుని మహారాజు ఈ కార్తీక మాసం పునీతుడిని చేసింది. అతడికి గురించి విన్నట్లయితే నీకు ఈ కార్తీక మాస మహత్యం పూర్తిగా తెలుస్తుంది అన్నాడు అత్రి మహర్షి. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడనే రాజు అయోధ్యను పాలిస్తూ ఉండేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలయ్యింది. వంది మహాదుల కైవారాల వలన, సుత్తులు స్తోత్రాల వలన తనను చూసి శత్రురాజులు భయపడుతున్న భయాందోళన వలనే తనకు తానే సాటి ఎవరు లేరని అహంకారం పెరిగిపోయింది. పరిపాలన విషయంలో శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగిపోయింది. ఇతరులిచ్చిన సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజారంకత్వానికి బదులు ప్రజాకంటకం కూడా తయారయ్యాడు. మహారాజైన పురంజయుడు తన ప్రవర్తనను భరించలేక సామంత రాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒకటై ఒక్కసారిగా పురంజయుడి మీదికి దండెత్తి వచ్చారు. పురంజయుడు రథమును పంచకళ్యాణి గుర్రాలు పూనబడేవి. దృఢమైన చక్రాలు కలిగి మణిమాణిక్యమైన కాంతులతో కూడిన ఎర్ర జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజ రంగులతో దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవడం కోసం మొదలుపెట్టాడు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకను అనేక విధములైన అస్త్రశస్త్రాలతో శంకుల సమరంతో జరుగుతుంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాది రాయి. ఆ పునాది రాయి కదిలితే భవనం కూడా ఎలా నేలమట్టమవుతుందో, ఇదే విధంగా అహంకారం అనేది కూడా ఎంత పెరిగితే అంత త్వరగా మానవుడు పతనం అయిపోతాడు. ఈ విషయాన్ని సూచిస్తుంది ఈ కథ. 20వ రోజు పారాయణం సమాప్తము. ఈ కార్తీక పురాణం అంతా విన్నవారు ఒక లైక్ చేయండి. ఆ శివయ్య కృపకు పాత్రలవ్వండి. ఇలాంటి మరికొన్ని ఆధ్యాత్మిక వీడియోలతో మళ్ళీ కలుద్దాం.